భర్త చనిపోయిన మహిళ ఏడిస్తే కాంగ్రెస్ నేతలు దాన్ని కూడా రాజకీయం చేసేస్తున్నారు. ఇది ఆ పార్టీ నీతి మాలిన నీతి, బాహ్యమైన దిగజారిన రాజకీయానికి నిదర్శనం. గోపీనాథ్ చనిపోయి ఆరు నెలలు కూడా కాలేదు. భర్తను తలుచుకొని ఆమె కన్నీరు పెడితే దానిని కూడా రాజకీయం చేస్తారా అంటూ ktr మండిపడ్డారు.
జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో వెలుగు చూసిన దొంగ ఓట్ల వ్యవహారంలో కాంగ్రెస్ పార్టీనే అసలు దొంగ అని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr ఆరోపించారు. ఈ ఎన్నికల్లో దొంగ ఓట్లతో దొడ్డిదారిన కాంగ్రెస్ గెలవాలనుకుంటుందని ధ్వజమెత్తారు. నియోజకవర్గంలో దొంగ ఓట్ల నమోదుపై ఆయన తెలంగాణ భవన్లో పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ ఇచ్చారు. అనంతరం మీడియాతో మాట్లాడారు. దొంగ ఓట్లపై ఎన్నికల కమిషన్కు ఆధారాలు ఇచ్చి చర్యలు తీసుకోమని కోరితే ఇరవై నాలుగు గంటలైనా ఇప్పటి వరకు స్పందన లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. విచారణ కోరినా ఇప్పటి వరకు ఉలుకు పలుకు లేదని మండిపడ్డారు. అధికారులతో కుమ్మక్కై అరాచకాలకు తెరలేపిన వారిని శిక్షించాలని కోరినా ఈసీ నుంచి సమాధానం రాలేదని పేర్కొన్నారు. ఆ దొంగ ఓట్లన్నీ తీసేయాలని, కాంగ్రెస్ అభ్యర్థి సొంత తమ్ముడికే మూడు ఓట్లు ఉండే ఇదేం ఎన్నిక, ఇదెక్కడి ఎన్నిక అని అడిగామని, న్యాయం కోసం డిమాండ్ చేస్తున్నామని పేర్కొన్నారు. కాంగ్రెస్ దొంగ ఓట్లపై ఎన్నికల సంఘం చర్యలు తీసుకుంటుందన్న నమ్మకం తమకు లేదని, కాబట్టి కోర్టుకు వెళ్తున్నట్లు ktr చెప్పారు. దొంగ ఓట్లకు సంబంధించి స్పష్టమైన ఆధారాలున్నాయని, వాటిని ప్రజల ముందు, మీడియా ముందు పెడుతున్నట్లు తెలిపారు. ఇది చాలా తీవ్రమైన అంశమని, దారుణమైన నేరమని అన్నారు. ఎన్నికల విశ్వసనీయతను బీహార్లో రాహుల్ గాంధీ ప్రశ్నించినట్టే తెలంగాణలో తాము కూడా ప్రశ్నిస్తున్నట్లు వివరించారు. సీఈసీ జ్ఞానేష్ కుమార్ వెంటనే స్పందించాలని కోరారు. సమగ్ర విచారణ జరపాలి, ఒకటి కంటే ఎక్కువ ఉన్న ఓట్లను తొలగించాలి, అధికారులపై చర్యలు తీసుకోవాలని ఈ మూడు ప్రధానమైన డిమాండ్లను వారు తెలిపారు. దొంగ ఓట్ల వ్యవహారంపై వెంటనే విచారణ చేయాలని, ఇరవై ఒకటి, ఇరవై రెండు వరకు సమయం ఉందని, అవసరమైతే ఎన్నికలను పది రోజుల తర్వాత నిర్వహించాలని ఎన్నికల కమిషన్కు ktr సూచించారు. నిష్పక్షపాతంగా ఎన్నికలు నిర్వహించాలని కోరారు. అవసరమైతే అధికారులను సస్పెండ్ చేయడమో, ట్రాన్స్ఫర్ చేయడమో చేయాలని ఇదే తమ డిమాండ్ అని పేర్కొన్నారు. బీహార్లో ఓట్ చోరీ జరిగిందని రాహుల్ గాంధీ అంటున్నారని, ఇక్కడ తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం కూడా అదే చేస్తున్నదని ktr పేర్కొన్నారు. ఇక్కడ కాంగ్రెస్ నాయకులు దొంగ ఓట్లు వేయడానికి ప్రయత్నిస్తున్నారని అన్నారు. ఇరవై మూడు వేల ఓట్లలో కొన్ని నిజమైనవే ఉన్నప్పటికీ ఎక్కువ శాతం ఫేక్ ఓట్లే ఉన్నట్లు చెప్పారు. కాంగ్రెస్ వాళ్లే బూత్ లెవెల్ అధికారులతో కలిసి పనిచేశారని అనిపిస్తున్నదని అనుమానం వ్యక్తం చేశారు. రాహుల్ గాంధీ కూడా ఈ విషయం మాట్లాడాలని పేర్కొన్నారు. బీహార్లో బీజేపీ చేస్తున్నదే రాష్ట్రంలో కాంగ్రెస్ చేస్తున్నదని ధ్వజమెత్తారు. నకిలీ ఓటర్ల ఇళ్లలో మూడు నాలుగు ఓట్లు ఉన్నాయని, ఇల్లే లేని చోట నలభై రెండు ఓట్లు ఉన్నాయని తెలిపారు. కాంగ్రెస్ అభ్యర్థి సోదరుడికి మూడు ఓట్లు ఉన్నాయని, దీనికి రాహుల్ సమాధానం చెప్పాలని డిమాండ్ చేశారు. భర్త చనిపోయిన మహిళ ఏడిస్తే కాంగ్రెస్ నేతలు దాన్ని కూడా రాజకీయం చేస్తున్నారని ktr మండిపడ్డారు. ఇది కాంగ్రెస్ పార్టీ నీతి మాలిన, నీతి బాహ్యమైన దిగజారిన రాజకీయానికి నిదర్శనమని దుమ్మెత్తిపోశారు. గోపీనాథ్ చనిపోయి ఆరు నెలలు కూడా కాలేదని, భర్తను తలుచుకుని ఆమె కన్నీరు పెడితే దాన్ని కూడా రాజకీయం చేయడం తగదన్నారు. భర్తను భార్య తలుచుకోరా, బిడ్డలు తండ్రిని తలుచుకోరా అని ప్రశ్నించారు. కార్యకర్తల సమావేశంలో వేలాది మందిని చూసి ఎమోషనల్ అయితే దాన్ని కూడా రాజకీయం చేస్తారా అని ప్రశ్నించారు. తన తల్లి గెలుపు కోసం తిరుగుతున్న బిడ్డ మీద కూడా కేసు పెట్టారని, దీన్ని బట్టి కాంగ్రెస్ ఎంత నీతిమాలిన రాజకీయం చేస్తుందో చెప్పవచ్చని అన్నారు.